Hi hey beautiful people, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా సూపర్గా ఉన్నాను. మీరు కూడా చాలా సూపర్గా ఉన్నారని హోప్. ఫైన్. అండ్ నేనైతే ఇప్పుడు మంచి వీడియోతోటే మీ ముందుకు వచ్చేసాను. ఎవరైతే చుండ్రుతోటి బాధపడుతూ ఉంటారో వాళ్ళ కోసమే బెస్ట్ సిరమ్ అయితే నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి ఏంటి అనేది మీరు ప్రాసెస్ చూసేసేయండి. ఆ తర్వాత నేను అప్లై చేసుకొని చూపిస్తాను. Okay, so let's get into the video.
ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు one lemon, Parachute oil, one egg. Egg white మాత్రమే యూజ్ చేయాలి. ఇప్పుడైతే నేను ఒక లెమన్ తీసుకొని స్వీజ్ చేసుకున్నాను ఫుల్ కంప్లీట్గా. అండ్ అలాగే ఎగ్ వైట్ వేసుకున్నాను. ఇంకా ఒక వన్ వన్ నుంచి two tablespoon Parachute oil వేసుకొని మంచిగా స్పూన్ తీసుకొని మిక్సప్ చేయాలన్నమాట. అంటే ఆ మూడు కూడా మనకి మిక్స్ అయిపోవాలి, ఓకేనా? మీరు మిక్సీకైనా వేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్టు చేస్తే కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇది
సో ప్రాసెస్ అయితే చూసేశారు కదా, ఆ విధంగా త్రీ మిక్సప్ చేసేసి బాగా అవి చాలా మిక్సప్ అయిపోయేటట్టు మనము ఒక స్పూన్ తీసుకొని మంచిగా మిక్సప్ చేయండి. ఆ తర్వాత ఈ విధంగా మనకి కన్సిస్టెన్సీ ఉంటుందన్నమాట. సేమ్ మన లిక్విడ్ మాదిరే ఉంటుంది, వాటర్ లాగే ఉంటుందన్నమాట. మనం ఎగ్ కూడా ఇందులో మిక్స్ అయ్యేటట్టుగా మిక్సప్ చేసేసేయాలి. ఆ తర్వాత మనకి హెయిర్కి అయితే మనం అప్లై చేసుకోవాలి. దీనివల్ల యూజెస్ ఏంటి అని అంటే మన హెయిర్లో ఉండే చుండ్రు మొత్తం వెళ్ళిపోతుంది. హెయిర్ చాలా సిల్కీగా చాలా షైనీగా అవుతుందన్నమాట. సో మీరైతే పార్లర్స్కి వెళ్ళి పర్మనెంట్ స్ట్రైట్నింగ్ ఇవంతా చేసుకునే అవసరం లేదు. ఈ ఎగ్ పెడతాం కాబట్టి మనము. అండ్ మనకి లెమన్ అయితే మనకి చుండ్రు లేకుండా అది మొత్తంగా రిమూవ్ చేస్తుంది. ఫైనల్గా మనకి హెయిర్ రీగ్రోతింగ్ ఉంటుంది, చుండ్రంతా కూడా పర్మనెంట్గా వెళ్ళిపోతుంది. ఈ టిప్ అయితే ఎవరు యూట్యూబ్లో ఇంతవరకు చెప్పింది లేదనమాట. సో డెఫినెట్గా మీకు నచ్చు, మీరు ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉందనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడైతే మనమైతే హెయిర్కి అప్లై చేసేసుకుందాం. So let's get into the video. So first హెయిర్కి అయితే మనము చిక్కులు లేకుండా కోమ్ చేసుకుందాము, ఓకేనా? సో నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నాకు టైం ఉండట్లేదు కాబట్టి నేను వీడియో చేసేటప్పుడే వాయిస్ మాట్లాడుతూ ఉన్నాను, ఓకే? ఈ విధంగా ఈ విధంగా మనం నీట్గా కోమ్ చేసుకోవాలి, ఓకే? చిక్కులు లేకుండా. ఫిజీ హెయిర్ ఉండొద్దు అనమాట. ఉంటే మనం పెట్టుకున్నాకని కొంచెం మనం వాటర్ వాష్ చేసుకునేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఓకే? నాకైతే చాలా చుండ్రు ఉంది, నేను చూపిస్తాను చూడండి. ఇలా ఇలా మనం అంటే మన నెయిల్స్ ఉంటాయి కదా, వాటికి వైట్గా వస్తుందన్నమాట. సో హెయిర్ ఉండడం వలన మనకి అలాగే చుండ్రు ఉండడం వల్ల మనకి హెయిర్ ఫాల్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో అందుకోసమే మనము చుండ్రు నివారించడానికి ఈ చిట్కా అనమాట. సో ఇప్పుడైతే నేను అప్లై చేసుకుంటాను, కాకపోతే నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడతాను, ఓకే?
మనం హెయిర్కి అప్లై చేసిన తర్వాత స్కాల్ఫ్ స్కాల్ఫ్ ఉంటుంది కదా, స్కాల్ఫ్కి మాత్రమే ఈ సిరమ్ అప్లై చేసుకొని మసాజ్ చేసుకోవాలి. ఒక ten to twenty minutes massage చేసుకోండి. ఆఫ్టర్ that మీరు ఒక వన్ అవర్ లీవ్ చేసేస్తే మీ హెయిర్కి మొత్తానికి సిరమ్ మొత్తం కూడా పడుతుంది, రూట్స్కి వెళ్తుంది అండ్ అలాగే ఉన్న చుండ్రు మొత్తం రిమూవ్ అయిపోతుంది. ఓకే,
సో ఈ విధంగా అయితే మనం ఒక half an hour to one hour పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. నేను హెయిర్ వాష్ చేసిన తర్వాత మీకైతే నేను చూపిస్తాను నా హెయిర్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో that మీకైతే అప్పుడు రిజల్ట్ అనేది ఒకసారి పెడితే కాదు, ఒక టూ టైమ్స్ వీక్లో ఒక టూ టైమ్స్ పెట్టండి, మీ చుండ్రు మొత్తం పోతుంది.